Good morning friends, సత్యం నా పేరు. నేను గత 12 years ఫార్మా కంపెనీలో మెడికల్ డిపార్ట్మెంట్ సేల్స్ మేనేజర్ని. సో అక్కడ నేను తీసుకున్న హైయెస్ట్ శాలరీ 50,000. సో దాని తర్వాత నా ఫ్రెండ్ సైదులు అని చెప్పేసి, తను కూడా ఫార్మా కొలీగ్, నాకు వెస్టేజ్ అనే ఒక ప్లాట్ఫామ్ అవకాశం ఇస్తే ఈరోజు నేను 3 years జర్నీలో మంత్లీ 4 ల్యాక్స్ తీసుకుంటున్నా. సో నాకు అవకాశం వచ్చి నా ఫ్రెండ్ సైదులు వచ్చేసి ఈరోజు 6 ల్యాక్స్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటుండు. సో ఈ లక్షల లక్షలు ఎక్కడ వస్తాయి? సో జాబులో 11-12 ఏళ్ళు పనిచేస్తే 50,000 శాలరీ. జస్ట్ నెట్వర్క్ మార్కెటింగ్ వెస్టీజ్లో 2 years full time చేస్తే ఈరోజు లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నాం, కార్ తీసుకున్నాం friends. So I request to you, రేపు మనకు 9th July బోడుప్పల్లో సెమినార్ ఉంది, అరౌండ్ 2000 పీపుల్. సో నేను మిమ్మల్ని తెలుసుకోండి, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంది, డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంది తెలుసుకోండి sir. So as a part time or full time ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ. రేపు 9th July SS garden, Boduppal. Leaders, if any doubt, please contact me. Thank you and wish you well.